V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడి మంచి పంటలు పండుతూ ఉన్నా కూడా పోయినసారి కూడా దేశంలోనే అత్యధిక పాడిని పండించి దేశంలో ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దినాం. ఆ రోజు కానీ ఈ రోజు కానీ రైతాంగం సంతోషంగా ఉండాలని మా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తూ ఉంటే బీఆర్ఎస్ నాయకులు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉన్నారు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, వర్షాలు లేవంటారు, వరదలు వచ్చినాయి అంటారు, ఇట్లా రకరకాలుగా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అంతిమంగా రైతులు పండించిన పంటనే ఈ దేశంలో అత్యధికంగా తెలంగాణ నుంచి పంట పండడంతో రాష్ట్ర ప్రజలకు కానీ దేశానికి కానీ తెలిసిపోతుంది. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినో కొద్దిగా వెనక ముందు నిజాలు తెలిస్తే కావచ్చు, ఎందుకంటే మనకు తెలుసు అబద్ధము ఊరంతా తిరిగి వచ్చే లోపు నిజం గడప దాటదని. సో అట్లా టీఆర్ఎస్ వాళ్ళు అబద్ధాల మీదనే ఆధారపడి వాళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా నిన్న మొన్న కూడా ఎంత అబద్ధాలు కేటీఆర్ మాట్లాడతాడు అనేది సీఎం రమేష్ మాటలలో కూడా మనం చూసినాము. మరి ఆయన మాట్లాడిన దానికి సీసీ ఫుటేజీలతో సహా బయట పెడతా అన్నాడు. దానికి సిద్ధంగా మేము ఏ పార్టీతో ఒప్పందం లేదని, మీరు ఒప్పందం అయినారు కాబట్టి ఎంపీ ఎలక్షన్లలో మీరు ఎంత డిపాజిట్లు కూడా మీకు రాలేదు. మీరు అన్నారు కదా మమ్మల్ని జనరల్ ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో మీకు మాకు 0.5%, 1% తేడా, మాకు ఇంత ఉంది అంత ఉందని. మరి ఎంపీ ఎలక్షన్లలో ఎందుకు మీ సత్తా, మీ ఎమ్మెల్యే ఎలక్షన్లో పడ్డ ఓటు శాతాన్ని ఎందుకు నిరూపించుకోలేకపోయారు అంటే బీజేపీతో కుమ్ముక్కైనరు అనేది ఆ రోజు ఎంపీ ఎలక్షన్లు అప్పుడే తెలిసిపోయింది. ఇంకా స్పష్టంగా సాక్షాత్తు బీజేపీ ఎంపీ ఈరోజు రాజ్యసభ సభ్యుడు కూడా మాట్లాడితే మరి అదే సవాలు, అదే తొడగొట్టుడు, అదే మీసాలు ఇప్పుడు ఏదో చేస్తాడు కేటీఆర్. అదెందుకు మరి నేను రాలేదయ్యా నీ ఇంటికి, నేను బీజేపీ వాళ్ళతో కలుస్తాను అనలేదని ఎందుకు సవాలు విసరలేకపోతున్నాడు? కాబట్టి వాళ్ళు ఎంపీ ఎలక్షన్లప్పుడు కూడా బీజేపీతోటే కుమ్మక్కయ్యారు, ఇప్పుడు కూడా బీజేపీతోటే కుమ్మక్కయి రాష్ట్రంలో మరి మంచిగా జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకునే విధంగా కుట్రలు చేస్తారు. ఆ కుట్రలు మానండి. తెలంగాణ ప్రజలు మన ప్రజలు, తెలంగాణ రాష్ట్రం మన రాష్ట్రం. మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఆ ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ముందుకొచ్చి సూచనలు, సలహాలు, మీ అనుభవాలను పంచి అభివృద్ధిలో భాగం పంచుకోండి. తద్వారా ఎలక్షన్ జరిగినప్పుడు ఆ 5 ఏళ్లలో మా లోపాలు ఏమైనా ఉంటే అప్పుడు నువ్వు ఎండగడితే ప్రజలు అర్థం చేసుకుంటారు. వానకాలం రాకముందే వాన పడతలేదు, వాన పడతలేదు అంటారు. మరి పంటలు చేతికి రాకముందే పంట ఎండిపోయింది, పంట ఎండిపోయింది, ఇది ఏం మాటలు? కాబట్టి తప్పుడు ప్రచారాల మీద రాజకీయం చేయకండి, వాస్తవాల మీద నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఆ రోజు కానీ ఈ రోజు కానీ రైతాంగం సంతోషంగా ఉండాలని మా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తూ ఉంటే బీఆర్ఎస్ నాయకులు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటా ఉన్నారు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. వర్షాలు లేవంటారు, వరదలు వచ్చినాయి అంటారు, ఇట్లా రకరకాలుగా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అంతిమంగా రైతులు పండించిన పంటనే ఈ దేశంలో అత్యధికంగా తెలంగాణ నుంచి పంట పండడంతో రాష్ట్ర ప్రజలకు కానీ దేశానికి కానీ తెలిసిపోతుంది. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినో కొద్దిగా వెనక ముందు నిజాలు తెలిస్తే కావచ్చు. ఎందుకంటే మనకు తెలుసు అబద్ధము ఊరంతా తిరిగి వచ్చేలోపు నిజం గడప దాటదని. సో అట్లా టీఆర్ఎస్ వాళ్ళు అబద్ధాల మీదనే ఆధారపడి వాళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా నిన్న మొన్న కూడా ఎంత అబద్ధాలు కేటీఆర్ మాట్లాడతాడు అనేది సీఎం రమేష్ మాటలలో కూడా మనం చూసినాము. మరి ఆయన మాట్లాడిన దానికి సీసీ ఫుటేజీలతో సహా బయట పెడతా అన్నాడు. దానికి సిద్ధంగా మేము ఏ పార్టీతో ఒప్పందం లేదని మీరు ఒప్పందం అయినారు కాబట్టి ఎంపీ ఎలక్షన్లలో మీరు ఎంత డిపాజిట్లు కూడా మీకు రాలేదు. మీరు అన్నారు కదా మమ్మల్ని జనరల్ ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో మీకు మాకు 0.5%, 1% తేడా, మాకు ఇంత ఉంది అంత ఉందని. మరి ఎంపీ ఎలక్షన్లలో ఎందుకు మీ సత్తా, మీ ఎమ్మెల్యే ఎలక్షన్ల పడ్డ ఓటు శాతాన్ని ఎందుకు నిరూపించుకోలేకపోయారు? అంటే బీజేపీతో కుమ్ముక్కైనరు అనేది ఆ రోజు ఎంపీ ఎలక్షన్లప్పుడే తెలిసిపోయింది. ఇంకా స్పష్టంగా సాక్షాత్తు బీజేపీ ఎంపీ ఈరోజు రాజ్యసభ సభ్యుడు కూడా మాట్లాడితే మరి అదే సవాలు, అదే తొడగొట్టుడు, అదే మీసాలు ఇప్పుడు ఏదో చేస్తాడు కేటీఆర్. అదెందుకు మరి నేను రాలేదయ్యా నీ ఇంటికి, నేను బీజేపీ వాళ్ళతో కలుస్తాను అనలేదని ఎందుకు సవాలు విసరలేకపోతున్నాడు? కాబట్టి వాళ్ళు ఎంపీ ఎలక్షన్లప్పుడు కూడా బీజేపీతోటే కుమ్మక్కయ్యారు, ఇప్పుడు కూడా బీజేపీతోటే కుమ్మక్కయి ఈ రాష్ట్రంలో మరి మంచిగా జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకునే విధంగా కుట్రలు చేస్తారు. ఆ కుట్రలు మానండి. తెలంగాణ ప్రజలు మన ప్రజలు, తెలంగాణ రాష్ట్రం మన రాష్ట్రం. మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఆ ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ముందుకొచ్చి సూచనలు, సలహాలు, మీ అనుభవాలను పంచి అభివృద్ధిలో భాగం పంచుకోండి. తద్వారా ఎలక్షన్ జరిగినప్పుడు ఆ 5 ఏళ్లలో మా లోపాలు ఏమైనా ఉంటే అప్పుడు నువ్వు ఎండగడితే ప్రజలు అర్థం చేసుకుంటారు. వానకాలం రాకముందే వాన పడతలేదు, వాన పడతలేదు అంటారు. మరి పంటలు చేతికి రాకముందే పంట ఎండిపోయింది, పంట ఎండిపోయింది, ఇది ఏం మాటలు? కాబట్టి తప్పుడు ప్రచారాల మీద రాజకీయం చేయకండి. వాస్తవాల మీద నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా వాస్తవాల మీద ఆధారపడి మాట్లాడితే పబ్లిక్ కూడా హర్షిస్తారు. కాబట్టి నేను ఒకటే సవాల్ విసురుతున్నా, మరి బీజేపీ ఎంపీ రమేష్, సీఎం రమేష్ మాట్లాడిన దాన్ని నువ్వు ఎందుకు ఖండిస్తలేవు? నేను ఆయన ఇంటికి పోలేదు, ఆయనతో కుమ్ముక్కు కాలేదని ఎందుకు చెప్పడం లేదు? అదే కాకుండా మీరు జనరల్ ఎలక్షన్లలో మీకు మాకు 0.5%, 1% తేడా అన్నారు. మరి ఎంపీ ఎలక్షన్లప్పుడు మీరు ఓట్లు అటు బీజేపీకి వేయించింది వాస్తవం కాదా? ఈ రెండింటిని మీరు గుండె మీద చేసుకొని చెప్పాలని నేను సవాల్ చేస్తాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.